Audio Jungle.
నేను ఒక్క నిమిషం కూ- ఒక్క నిమిషం అండి అందరూ. దానయ్య గారి గురించి మాట్లాడటం మర్చిపోయాను అసలు. దానయ్య గారు చాలా కొత్తగా ఉంటాయండి ఆయన రియాక్షన్స్ ఎప్పుడు. ఎందుకవదు, అవ్వాలి కదా, అది ఆయన రియాక్షన్. అది చాలా కొత్తగా ఉంటుంది ఆ రియాక్షన్ ఎప్పుడు. అది నాకు చాలా ఇష్టమైన రియాక్షన్. అండ్ ఇమీడియట్గా వన్ సెకండ్ తర్వాత మా- ఇంత పెద్ద హిట్ ఇచ్చాను కదా సార్, మళ్ళీ ఎప్పుడు చేస్తున్నారు నువ్వు నాతో చెప్పండి. Thank you Danayya గారు, ఇలాంటి గొప్ప సినిమా నాతో చేసినందుకు. మీతో మళ్ళీ మళ్ళీ చేస్తాను sir. Thank you
Yeah, please questions ఎవరైనా అడగాలంటే please you can start. Please కొంచెం అందరూ కూర్చోండి ప్లీజ్.
మహేష్ గారు ఇక్కడ
sir.
ఆ, శ్రీమంతుడు బ్లాక్ బస్టర్ తర్వాత మీరు విలేజెస్ని దత్తత తీసుకున్నారు. సో ఈ సినిమా కూడా బ్లాక్ బస్టర్ అయింది. అంటే జనాల సమస్యల మీద ఏమైనా పర్సనల్గా మీరు ఏమైనా ఇనిషియేటివ్ తీసుకునే అవకాశం ఉందా?
నేను ఎప్పుడు నేను చేసేది చేస్తూనే ఉంటానండి, అందరికీ తెలుసు, దాని గురించి ఎక్కువ చెప్పుకోను. కానీ ఈ సినిమా చేసినందుకు చాలా గర్వంగా ఉందండి. ఎందుకంటే ఇలాంటి క్యారెక్టర్ చేయటం, ఇలాంటి సినిమా, ఇవన్నీ ఏంటంటే మన ఇంట్లో లైబ్రరీలో పెట్టుకుంటాం ఇలాంటి సినిమాలు. రేపు నా పిల్లలు పెద్ద అయ్యాక వాళ్ళ పిల్లలకి ఈ సినిమా నేను చూపించుకుంటాను. అంత I'm so proud of this film.
ఈ సక్సెస్లో మీ నాన్నగారికి ఎంత షేర్ ఇస్తారు? ఈ వాయిస్ మొత్తం కృష్ణ గారి వాయిస్ లాగా ఉంది సినిమాలో, ఎందుకు ఇంత?
ఈ సినిమా వరకే కాదండి, నా నా జన్మంతా ఆయనదే, ఆయన వల్లే.
శ్రీమంతుడు, Bharath Ane Nenu రెండు కూడా బ్లాక్ బస్టర్ హిట్. మరి మూడో సినిమా ఎలా ఉండబోతుంది మీకు?
అది the leader of the house Shiva గారే చెప్పగలరండి.
అంటే ఎంతకంటే పెద్ద కథ రాయాలని ఆలోచిస్తున్నాను. ఆ ఆలోచన రాగానే ఫస్ట్ వెళ్ళి మహేష్ బాబు గారి ఇల్లు ఇంటి బెల్ నొక్కి సార్ లైన్ రెడీ అయిందని చెప్పేస్తాను.
శివగారు, ముఖ్యమంత్రి క్యారెక్టర్ని డిజైన్ చేసినప్పుడు ఏదైనా ఒక సమస్యలు తీసుకుంటారు కదా, ఆ సమస్యల మీద మీరు ఇప్పుడు లోకల్ గవర్నెన్స్ అనే ఒక పదం ఇప్పుడు బాగా హంట్ చేస్తుంది. లోకల్ గవర్నెన్స్ కానీ ట్రాఫిక్ సమస్యలు కానీ నేను ఎలా ఎలాంటి సమస్యలతో ఈ కథను రెడీ చేయాలని నేను హోంవర్క్ చేశారా? బ్లాక్ మనీని ఎందుకని టచ్ చేయలేదు?
అంటే ఒక లక్ష సమస్యలు ఉన్నాయి ప్రపంచంలో, అంటే అన్నీ టచ్ చేయలేమండి. అంటే ఎక్కువగా మనం మన మన డైలీ లైఫ్లో మనం మనకి బాగా ఎమోషనల్గా అనిపించిన సమస్యల వరకు నేను టచ్ చేయగలను, అంతే తప్ప అసలు బ్లాక్ మనీ అసలు మా అది మా నా కథకు సంబంధం సంబంధం లేదు అది. అంతట్టు ఒక చీఫ్ మినిస్టర్ పరిధిలో లేని సమస్య అది. సో అందుకని ఇక దేశంలో ఉన్న అన్ని సమస్యలు అడ్రస్ చేయటం రాంగ్. నేను ఎంచుకున్నవి కొంచెం జనాలు మోర్ రిలేట్ అయిన సమస్యలు, మన డైలీ లైఫ్లో ఎక్కువగా మనకు తగిలే సమస్యలు, వాటిని అడ్రస్ చేసి ఇన్ డీటెయిల్ అడ్రస్ చేసి పాసిబుల్ సొల్యూషన్స్ ఇవ్వటం నా intention. And I think I succeeded. And ఇవాళ ఆడియన్స్ అప్లాస్ చూసి ఇంకా హ్యాపీగా ఉన్నాను.
ఏంటండి, వీడియో నచ్చిందా? అయితే ఓ లైక్ వేసుకోండి, లేదంటే ఓ కామెంట్ చేయండి. ఎప్పటికప్పుడు మా వీడియోస్ చూడాలంటే సబ్స్క్రైబ్ చేసుకోండి.